Hi friends, welcome back to our YouTube channel Transgender Traditional Life.
కానీ ఆటో స్టార్ట్ అయింది, బండి లేదు.
మా నాని వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. పొద్దున్న లేచినప్పటి నుంచి ముగ్గులు వేస్తూనే ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ సూరజ్ని. Welcome to Transgenders Traditional Life. అయితే అందరికీ ఈరోజు ముందుగా అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు సంక్రాంతి స్పెషల్ కాబట్టి మేము వాటికి అన్ని ముగ్గులు వేస్తున్నాము. ఒకసారి చూడు, సరేనా? హాయ్,
మా ముగ్గు కంప్లీట్ అయిపోయింది వాళ్ళకి తెలుసా?
గట్టిగా మాట్లాడుతూ వస్తుంది, ఓకేనా? మేము ఎట్లెట్లా ముగ్గులు ఎత్తున్నామో చూడండి. అందరికీ భోగి, సంక్రాంతి అలాగే కనుమ పండుగ శుభాకాంక్షలు అందరికీ. సరేనా? ఈ పండుగ సందర్భంగా అందరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓకేనా? అయితే ముగ్గులు వేసి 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 నాకు లాస్ట్ వస్తుంది నాకు. అన్న చూడండి, అక్కడ పెద్ద ముగ్గు కాదు చూడండి, మా జానీ వేసింది. మా జానీ ఎక్స్పర్ట్.
నేను కలర్స్ నింపుతున్నాను.
నువ్వు తొక్కుతున్నావు కూడా అక్కడ చూడు, చీరతో.
ఎల్పి కలర్స్. నా ముగ్గు ఇంకా జల్దీ
నింపని దాంట్లో నింపు బిడ్డ గండ్లా కావు.
కానీ ఫ్రెండ్స్, ఈ పండగ వాతావరణం భలే ఉంటుంది నిజంగా. అసలు చాలా మంచిగా అనిపిస్తుంది కదా. పొద్దు పొద్దున్న లేవగానే అసలు ఇలా వాకిలి నిండా మొత్తం ఎక్కడ ఎక్కడ వాకిలి చూసినా చూడరి మొత్తం నిండిపోయి మొత్తం ముగ్గులేసుకుంటూ ఉన్నారనమాట. ఒక పండగ వాతావరణం భలే ఉంటుంది కదా నిజంగా. అయితే ఈ పండగ సందర్భంగా మమ్మీ డాడీ వచ్చారు ఇంటికి. మమ్మీ హాయ్ చెప్పు మమ్మీ. అక్కడ వాళ్ళకన్నా దాగో నిజామాబాద్ నుంచి వచ్చింది అక్కడ.
హాయ్ అండి.
ఇలా పండగ స్పెషల్ ఇలా నడుస్తూ ఉంటుంది అనమాట. కానీ ఈ ఫీలింగ్ చాలా బాగుంటుంది. అందుకే అంటారనమాట, ఏదైనా పండుగలు జరుపుకుంటే ఫ్యామిలీతో జరుపుకోవాలి, పల్లెటూళ్ళల్లో జరుపుకోవాలి, సొంత ఊళ్ళలో జరుపుకోవాలి అని అంటారు. అందుకే అనమాట ఆ ఫీలింగ్, హ్యాపీనెస్ వేరే ఉంటుంది.
చల్ల అల్లుకున్నాం గుడ్డలు.
గాలని కాలు
చాలా రోజుల తర్వాత ఈ సంక్రాంతి చాలా హ్యాపీగా జరుపుకున్నాను. నేను మా అక్క దగ్గరికి వచ్చి 5 డేస్ అయిపోయింది. 5 డేస్ నుంచి చాలా ఎంజాయ్ చేశాను. ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేశాను. ఈ సంక్రాంతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
ఏం కదా.
ఓ, ఏం కాదు.
Shut up, nonsense,
లేదు, పడొద్దు.
ఫోటోస్ క్లిక్ చేయమ్మా.
మేమా ఆడుకుంటున్నాం.
అలికనందో, అలికనందో, అలికనందో.
ఏం చేసి ముగ్గులేమో.
చార్లీ.
చార్లీ పొట్టి.
మనం కూడా వేద్దామా? మనం కూడా వేద్దాం.
అవి.
ఇంకా
రా.
ఇదన్నమాట ఈరోజు. చూడుర్రి, చూడడానికి ఎంత కన్నుల పండుగ ఉంది కదా, చూస్తే మస్తు అనిపిస్తుంది చూడు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మండే కాబట్టి ఈరోజు నేను శివయ్యకి ఫాస్టింగ్ కదా, అందుకోసమని మేము నిన్ననే మొత్తం దావత్ మొత్తం చేసుకున్నాం అన్నట్టు. మటన్ తెచ్చుకున్నాం, చికెన్ తెచ్చుకున్నాం మంచిగా. ఈరోజు అయితే ఏం లేదు, ఓన్లీ వెజ్. వెజ్లో స్పెషల్ చేసుకుంటాం ఇవాళ, అంతే కదా మమ్మీ? అంతేనా?
మాట్లాడు. ఇగో వీడియోలో
చార్లీ. దా ఇట్రా. అయ్యే చార్లీ, ఇట్రా.
ఏంది?
చూస్తారు ఇంకా అక్కడ చూపించుకో. అక్కడ కోళ్ళు ఉన్నాయి, మంచిగా ముద్ద చూపించుకో ఒకసారి.
ఏమి ఇయ్యాలి?
పూలు మొత్తం ఉండే కదా, మన తీసుకొచ్చింది మెత్తగా.
ఏమి ఇయ్యాలి?
మస్తుగా తీసుకొచ్చింది కానీ అమ్మ.
అసలు ఆ గొబ్బెమ్మ ఏం లేదు. చూడరు ఫ్రెండ్స్, ఇంగో మకర సంక్రాంతి శుభాకాంక్షలను రాసినాం ఇక్కడ. ముగ్గు చూడరు ఎంత ముద్దుగా వేసిందో మా జాన్విగో అక్కడ ఉందగో. క్రెడిట్ ఒక ఆ పిల్ల అన్నమాట. ముద్దు వేసింది కదా ముగ్గు అయితే. ఇంకా గొబ్బెమ్మలు అయితే పెట్టలేదు, అక్కడే ఉంది. ఇంకా ఆవు పేడ అక్కడే ఉంది. చూడండి, ఇక్కడ మా పక్కింటిలో చూడు, ఇగో వర్షిణి సిస్టర్, హాయ్ చెప్పు. అబ్బా చెప్పు. ఇక హాయ్ గిట్లా హాయ్ అను.
హాయ్. గడ్డి పెట్టి మర్చిపోయినా.
<laughs> పిండి చెట్టు అయితే పెట్టినావు, గడ్డి పెట్టలేదు. అవి రేణిగాయలు ఉన్నాయి, ఇస్తాగు.
సరే
అవి రేణిగాయలు ఇస్తాగు.
జాను తీసుకురా అమ్మా.
రేణిగాయలు పెట్టాలి, మోక్షం మంచిది.
రేణుగలు ఉన్నాయట కదా.
ఇక్కడైతే మా పక్కింటి వాళ్ళు లేరన్నట్టు, అందుకోసమని ఇక పాపం చల్లుతుంది అనమాట.
ఏంది ఆపు.
చల్లి ముగ్గేయమని చెప్పాను, ఎందుకంటే బాగుండదు కదా ఇంటి ముందు.
మర్చిపోయినా.
అసంత
ఏం చేస్తుంది ఒకసారి?
పప్పు చక్కెర పోసుకురా.
వద్దు.
పోయరా. అయ్యో
అవి
ఆల్రెడీ ఆమె వేసింది, వేసినావు కదా.
అవి ధాన్యాలు ఏమి నవధాన్యాలు
గదే అద్దట అయింది అంటున్నాను.
ఏ
కేవలనే ఈ చుట్టూరుగా పెట్టింది
మరి ఇక్కడ ఉన్నాయి అడుగు, వర్షం లేదు కదా. ఇట్లా అన్ని పప్పులు నవధాన్యాలు అవి వేసినాం కదా, వేస్తాం కదా. పల్లెటూళ్ళలో అయితే కోళ్ళు మొత్తం తింటుండే కదా మమ్మీ.
తవ్వుకొని బుక్తాయి అన్ని.
చల్లా చెదురు చేస్తాయి అన్నట్టు.
ఆడ ఏంది అది పెసరపప్పు, కందులు, పెసర్లు, మొక్కజొన్నలు, ఇన్ని బియ్యం అవి వస్తాయి. గదని పోసినాం కానీ పిల్లలు ఎప్పుడు
మొత్తం తాగుకుంటూ తాగుకుంటూ మొత్తం దింగ దింగ చెప్తుండే పల్లెటూళ్ళలో అయితే.
అన్నీ
ఆయన ఇక్కడ కూడా కోళ్ళు ఉన్నాయి కానీ ఈ ట్యాంకులు రావు.
రావు బుక్ అయ్యి కూడా ఇలా ఆడ తవుడు బుక్కుడు జర ఎవరికి అంతా చెప్తూనే ఉంటుంది, అన్ని బుక్తూనే ఉంటాయి.
అవును అమ్మ కడుపులో పెట్టిపోయి. ఓకే ఫ్రెండ్స్, సుశీరా ఇవాళ వీడియో ఇదనమాట. ఇంకా ఈ సంక్రాంతి పూట మీరందరూ సంతోషంగా ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఇదనమాట. ఎందుకంటే సంక్రాంతి పండుగ అయితే మనము మబ్బులు 5 గంటలు లేచి 8-9 గంటల దాకా మనం వాకిట్లోనే గడుపుతాం అనమాట. మంచి స్వీట్ మెమరీస్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలాంటి ముగ్గులు వేస్తారో నాకు కామెంట్ చేయండి, సరేనా friends? Thank you friends, bye.